హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 34వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. కాసేపటి తర్వాత చాలా ఆకలిగా అనిపించింది ప్రణవ్కి. తనకి ఆకలిగా అనిపిస్తుంది అంటే ప్రణయకు కూడా ఆకలిగా ఉండి ఉంటుంది అనుకుని మజ్జిగ తీసుకువచ్చాడు ప్రణయకు తాపడానికి. ప్రణయని అతి కష్టంగా లేపి మంచం ఫ్రేమ్కి ఆనుకుని కూర్చునేలాగా చేశాడు. పక్కనే కూర్చుని మజ్జిగ తాపించబోయాడు. ప్రణయ బ్యాలెన్స్ తప్పి ప్రణవ్పై పడింది. గ్లాస్లోని మజ్జిగ ప్రణయ డ్రెస్ లోపల పడిపోయి ప్రణయ డ్రెస్ మొత్తం తడిచిపోయింది. గ్లాస్ కింద పడిపోయింది. ప్రణయ ప్రణవ్ని అతుక్కుపోయింది. దూరం జరపాలి అనిపించలేదు ప్రణవ్కి. కానీ అంతలో గుర్తొచ్చింది, ఇక ముందు అంతా వారి మధ్య దూరం మాత్రమే ఉండబోతుంది అని. అలా చేయడం కరెక్ట్ కాదు అనుకొని ప్రణయను దూరం జరిపాడు ప్రణవ్. కానీ ప్రణవ్కు ఆ అవకాశం ఇవ్వకుండా, ప్లీజ్ నన్ను వదిలేయొద్దు, ఈ క్షణం నేను నీతో ఉండి మరుక్షణం చనిపోయినా పర్వాలేదు, కానీ ఈ క్షణం మనది కావాలి అంటూ ప్రణవ్ని అల్లుకుపోయింది ప్రణయ. అంత మత్తులో ఉన్నా కూడా అతని పొందు కోసం తహతహలాడిపోయింది. అతనిపై ప్రణయకు ఉన్న ఇష్టాన్ని మొత్తం ముద్దుల రూపంలో చూపించింది. తెలిసి తెలిసి చేస్తున్న తప్పు అనుకుని ప్రణవ్ దూరం జరగాలని ప్రయత్నిస్తున్న కొద్దీ ఆ అవకాశం అసలు ఇవ్వలేదు ప్రణయ. మళ్ళీ రెండు తనువులు ఒకటయ్యాయి. ఈసారి పైచేయి ప్రణయదే అయ్యింది. ప్రణవ్ తనకు దూరం అవుతాడన్న బాధ ఆ కలయికలో అణువణువునా చూపించింది ప్రణయ. ఆ తర్వాత స్పృహ తప్పి పడుకుండిపోయింది. ఏదో అలికిడి అవడంతో బయటికి వచ్చి చూశాడు ప్రణవ్. వంటగదిలో నుండి పిల్లి బయటకి రావడం చూసి దాన్ని బయటకి పంపించేశాడు. ప్రణయ గురించి ఆలోచిస్తూ అసలు తలుపులు కూడా వేసుకోలేదు. ఆ విషయం గమనించి తలుపులన్నీ వేసి ప్రణయ బట్టల్ని వాషింగ్ మిషన్లో వేసి వాటిని శుభ్రం చేసి మళ్ళీ ప్రణయకు యథావిధిగా తొడిగాడు. ప్రణయ ఇంకా ఇంటికి రాకపోవడంతో ఫోన్ చేస్తూ ఉంది వాళ్ళ అమ్మ.
ప్రణయ ఫోన్ మోగుతూనే ఉంది. కానీ తను ఎత్తితే ప్రణయకు ఇంకా ఇబ్బంది అని అలాగే ఉంచేశాడు ప్రణవ్. ఉదయం 5 గంటలు అవుతూ ఉండగా మెలకువ వచ్చింది ప్రణయకు. తను ప్రణవ్ కౌగిలిలో ఉంది. అతని హృదయంపై నిద్రపోయి ఉంది. అది చూసుకున్న ప్రణయ చటుక్కున లేచి కూర్చుంది. వెనువెంటనే ప్రణవ్ కూడా లేచి కూర్చున్నాడు. వద్దన్నాను కదా, నన్ను వదిలి వెళ్ళిపోతా అన్నావు కదా, మళ్ళీ నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు అని అడిగింది ప్రణయ. చెప్తుంటే వినకుండా కూల్ డ్రింక్స్ అన్నీ తాగావు. ఆ కుమార్ గాడు అందులో డ్రగ్స్ కలిపాడు. నువ్వు రాత్రి ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో తెలుసా అన్నాడు కోపంగా ప్రణవ్. అలా ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర వదలాల్సింది కదా అంది ప్రణయ. కనీసం నువ్వు నడిచే పరిస్థితిలో కూడా లేవు. పూర్తిగా స్పృహ కోల్పోయి ఉన్నావు. అలాంటి నిన్ను ఎక్కడ వదలను? అంత బాధ్యత లేకుండా ఎలా వదిలిపోను అన్నాడు ప్రణవ్. బాధ్యత అంటూ వెటకారంగా నవ్వుతూ జీవితాంతం వదిలిపెట్టడానికి సిద్ధమైన వాడివి నువ్వు, ఇలాంటి మాటలు మాట్లాడకు అంది ప్రణయ. తప్పదు ప్రణయ, నువ్వు రాకేష్ని పెళ్లి చేసుకో అన్నాడు ప్రణవ్. ఎంత బాగా చెప్తున్నావు. నువ్వు ఎంగిలి చేసిన శరీరాన్ని ఇంకొకరికి ఇవ్వమంటున్నావా? నువ్వే అతని స్థానంలో ఉంటే నన్ను పెళ్లి చేసుకుంటావా? నేను అలాంటి పని చచ్చినా చేయను అని అంది ప్రణయ. లేకపోతే ఇప్పుడు ఏం చేస్తావు అన్నాడు ప్రణవ్. నేను ఏం చేస్తే నీకు ఎందుకు? ఎలాగో నన్ను వదిలేయడానికి సిద్ధపడ్డావు. ఇక నా జీవితం గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదనుకుంటా. నేను వెళ్ళిపోతాను అంటూ లేచి తన సెల్ తీసుకుని చూసి వాళ్ళ అమ్మా నాన్న నుండి చాలాసార్లు ఫోన్ వచ్చి ఉండడంతో వెంటనే తల్లికి ఫోన్ చేసింది. ఇంతసేపు ఎక్కడ చచ్చావే? నెల రోజులు కూడా లేదు మీ పెళ్ళికి. ఇలాంటి సమయంలో రాత్రిపూట ఇంట్లో లేకుండా ఎవరితో కులకడానికి వెళ్ళావు? వాడితోనే వెళ్ళావా? ఇంటికి వచ్చే ఉద్దేశం ఉందా లేదా అంటూ తిడుతూనే ఉంది వాళ్ళ అమ్మ.
అమ్మా, మీరు అనుకున్నది ఏమీ లేదు. నేను మా ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాను. ఫోన్ సైలెంట్లో ఉంది. అది ఎక్కడో పడిపోయింది, చూసుకోలేదు నేను అని సర్ది చెప్పుకుంది ప్రణయ. చూసుకోకపోతే ఇంట్లో తల్లిదండ్రులు నీకోసం ఎదురు చూస్తారన్న విషయం గుర్తులేదా? ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా? ఎవరో ఒకరి ఫోన్ నుండి చేయాలి కదా అని తిడుతూనే ఉంది వాళ్ళ అమ్మ. వచ్చేద్దాం అనుకున్నాను, కానీ అనుకోకుండా నిద్రపోయాను చెప్పింది ప్రణయ. చెప్పిన సాకులు చాలు గాని వెంటనే ఇంటికి రా అంటూ ఫోన్ పెట్టేసింది వాళ్ళ అమ్మ. ప్రణవ్ వైపుకు తిరిగి, ఒకసారి అనుభవించింది సరిపోలేదా? మళ్ళీ మళ్ళీ కావాలనిపించానా? పక్కలో పడుకోవడానికైతే కావాలి, పెళ్లి చేసుకోవడానికి పనికిరాను కదా అందే ప్రణయ. అది కాదు ప్రణయ, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. నైట్ అసలు ఏం జరిగింది అంటే అంటూ చెప్పబోయాడు ప్రణవ్. జరిగిన చండాలాన్ని నువ్వు నాకు మళ్ళీ వివరించాల్సిన అవసరం లేదు. ఇక నేను వెళ్ళిపోతాను అంటూ లేచింది ప్రణయ. నువ్వు బాగుండాలి, రాకేష్ని పెళ్లి చేసుకో అన్నాడు ప్రణవ్. నేను బాగుండాలని కోరుకోవడం నీ మూర్ఖత్వం. నువ్వు మాత్రం మీ అమ్మకు ఎలా ఉంటే సంతోషమో అలాగే ఉండు అంటూ కోపంగా ముందుకు కదిలి ఒక్క క్షణం ఆగిపోయింది. ఆగిన ప్రణయను చూస్తూ ప్రణయ అంటూ పిలిచాడు ప్రణవ్ ఆర్తిగా. చటుక్కున వెనక్కి తిరిగి క్షణంలో అతన్ని చేరుకుని గట్టిగా చుట్టేసుకుంది. వెక్కిళ్ళు వచ్చేలాగా ఏడుస్తూనే ఉంది. తన వీపును నిమురుతూ, ప్రణయ ప్లీజ్ ఏడవద్దు. నువ్వు నన్ను క్షమించకు, కానీ నన్ను మర్చిపో. జీవితంలో ముందుకు వెళ్ళు. నీకు దూరంగా ఉంటూ నేను నరకం అనుభవిస్తాను. ఇక నువ్వు ఒంటరిగా మిగిలిపోతే, ఆ విషయం నాకు తెలిస్తే అది చావు కంటే ఎక్కువ నాకు అన్నాడు ప్రణవ్. అతని కన్నీళ్లు ప్రణయ భుజాన్ని తడుపుతూ ఉన్నాయి. అతనికి కొంత దూరం జరిగి కాళ్ళు పైకెత్తి మునివేళ్లపై నిలబడి ప్రణవ్ తలను కొంచెం కిందికి వంచి నుదుటిన ముద్దు పెట్టింది. తర్వాత కళ్ళపై, తర్వాత చెంపలపై, ఆ తర్వాత పెదవులపై గాఢంగా చుంబించింది.
వెనక్కి జరిగి ప్రణవ్ కళ్ళల్లోకి చూస్తూ అతని కన్నీటిని తుడిచి, నువ్వు సంతోషంగా ఉంటే నాకు అదే చాలు అని ఒక్క నిమిషం కూడా అక్కడ ఆగకుండా వెళ్ళిపోయింది ప్రణయ. అలాగే బెడ్పై పడిపోయాడు ప్రణవ్. దిండుని ఆసరాగా చేసుకుని తన కన్నీళ్లు అన్నీ తుడుస్తూ ఉన్నాడు. మగవాడు ఎడవద్దు అని ఎవరు చెప్పారు? వారు మనసు లేనివాడు అయి ఉంటాడు అని అనుకున్నాడు. తనకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో, ఎందుకు ఇలా ఒక ఆడపిల్లను మోసం చేయాల్సి వచ్చిందో, ఏది తన చేతుల్లోనే లేకుండా ఎలా జరిగిందో అంతా తలుచుకుంటూ ఉంటే అసలు ఇలాంటి జన్మ అవసరమా అని అనిపించింది. తన ప్రాణసఖి తనని విడిచి వెళ్ళిపోయింది. తన దేహం ప్రాణం లేకుండా నిర్జీవంగా తయారైంది. ఇంటికి చేరుకున్న ప్రణయ తల్లిదండ్రుల చేతిలో చాలానే దెబ్బలు తింది. కానీ ఆ దెబ్బల నొప్పి ఏమాత్రం తెలియడం లేదు. తనకు ఎడవాలి అనిపించడం లేదు. ఒక కన్నీటి బొట్టు కూడా ప్రణవ్ కోసం బయటికి రావడం ఇష్టం లేదు ప్రణయకు. తల్లి ఎంతగా కొడుతున్నా మొండిగా అలాగే నిలబడిపోయింది. అంత మొండిగా నిల్చున్న కూతురిని చూసి అంత రాక్షసంగా ఎలా తయారయ్యావు అని అడిగింది తన తల్లి. మాట్లాడలేదు ప్రణయ. ముందు తీసుకెళ్ళి గదిలో వెయ్యి అని అన్నాడు ప్రణయ వాళ్ళ నాన్న. ఆ అవసరం ఇక లేదు. మీరు ఎవరి గురించి అయితే భయపడుతున్నారో అతనికి ఇక నాతో అవసరం లేదు. చీ పొమ్మన్నాడు. మీరు ఇక భయపడొద్దు. నన్ను బందీగా ఉంచినా ఇలా ఉంచినా ఎలాంటి తేడా ఉండదు. నేను ఎక్కడికి వెళ్ళను అని అంది ప్రణయ. కొనసాగుతుంది. ప్రణయ రాకేష్ని పెళ్లి చేసుకుంటుందా లేదా? ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఎందుకు పెళ్లి చేసుకుంటుంది? రాకేష్కి తన విషయం చెప్తుందా? అతను ఒప్పుకుంటాడా లేదా? అన్నీ ముందు ముందు తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.